హలో అండి, welcome to Lakshmi Amrutha collections. మనం అయితే చాలా స్టాక్ అప్డేట్ చేసామండి. ఒకసారి ఫ్యాబ్రిక్స్ నుంచి త్రీ పీస్ సెట్స్ మొత్తం శారీస్ అన్నీ కూడా కంప్లీట్గా అప్డేట్ అయ్యాయండి. సో ఆ స్టాక్ అయితే వీలైనంత మట్టుకి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే ఒక శారీస్ చూపిస్తానండి. శారీ అయితే మనకి ఇలా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి డాలర్ టైప్లో ఉంటుంది, కానీ ఇంకా స్మూత్ ఉంటుందండి. చూసారు కదా, అకేషనల్గా వేసుకోవడానికి బాగుంటుంది. శారీ అయితే ఇలా ఉంటుందండి, టెజల్స్ కూడా వస్తాయి. శారీ మొత్తం ఒక కలర్లో ఉంటుంది, బార్డర్ అయితే మనకి ఇంకొక కలర్లో ఉంటుందండి. సేమ్ అదే కలర్లో అయితే మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా వర్క్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో వర్క్ అయితే. ఇదైతే బోత్ హ్యాండ్స్కి సేమ్ ఇదే వర్క్ వస్తుందండి. మనం ఇక్కడ వరకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వరకు కూడా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. బ్యాక్ అయితే బ్యాక్ నెక్ మనకి బుట్టి వస్తుందండి. ఇదిగోండి ఇలా బుట్టీలా వస్తుంది. సో ఈ శారీస్లో కలర్స్ అయితే చూపిస్తాను. శారీ ప్రైస్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఒక శారీ కన్నా ఎక్కువ తీసుకుంటే శారీ ప్రైస్ అయితే థౌజండే పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. అంటే షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా అని, ప్లస్ షిప్పింగ్ అంటే చాలామందికి అర్థం కావట్లేదు. ఫర్ సపోజ్ ఈ శారీ ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ అన్నాను అనుకోండి, ట్వెల్వ్ హండ్రెడ్ కాకుండా షిప్పింగ్ మీ ఊరికి ఫిఫ్టీయో ఎయిటీయో హండ్రెడ్ అవుతుంది కదా, ఆ ప్రైస్ మీరు ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుంది. అర్థమైంది కదండి. ఒక శారీ కాకుండా ఇలా టూ తీసుకుంటే, ఒక శారీ కంటే ఎక్కువ తీసుకుంటే శారీ ప్రైస్ అయితే టూ హండ్రెడ్ ఆఫ్ ఇస్తున్నామండి. ట్వెల్వ్ హండ్రెడ్ శారీ ఈచ్ శారీ థౌజండే పడుతుంది. మీకు ఇంకా నేను చెప్పేది అర్థం కాకపోతే పర్లేదండి, కాల్ చేయొచ్చు లేదా మెసేజ్ చేయొచ్చు. సెకండ్ కాంబినేషన్ అయితే ఇది బ్లూకి బ్రౌన్ వచ్చిందండి, అంటే డార్క్ మెరూనిష్ కలర్లో ఉంది. అన్నిటికి బ్లౌజ్ అండ్ శారీ అయితే సేమ్ ఉంటుంది, బ్లౌజ్ వర్క్ అయితే కూడా సేమ్ ఉంటుందండి, కలర్స్ మార్పు అంతే. పింక్కి బాటిల్ గ్రీన్ వచ్చింది. దీంట్లో మీకు ఏ శారీ నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఎవరికన్నా గిఫ్ట్ చేయాలనుకున్నా టూ శారీస్ తీసుకుంటే మీకు టూ హండ్రెడ్ ఆఫ్ వస్తుంది. ఇది చూడండి చాలా బాగుంటుంది డీసెంట్గా శారీ అయితే. నెక్స్ట్ అయితే ఈ శారీ అండి. మేము టూ కన్నా ఎక్కువ తీసుకున్నామన్నా కూడా మాకు కాంటాక్ట్ అవ్వండి, ఎన్ని శారీస్ అయినా కూడా ప్రొవైడ్ చేస్తాము. సో ఈ బ్యూటిఫుల్ శారీస్ కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా చాలా శారీ కలెక్షన్ అయితే మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్లో అవైలబుల్ ఉందండి, అవన్నీ కూడా చూపిస్తాను. Thank you so much for watching. ఇక్కడ వరకు వీడియో చూసినట్టయితే thank you. Me friends and ఫ్యామిలీకి తప్పనిసరిగా ఈ శారీ కలెక్షన్ నచ్చితే షేర్ చేయండి. Don't forget to like, share, subscribe our channel.
ఇంకొక అప్డేట్ ఇవ్వడానికి వచ్చానండి. చాలామంది లోకల్లోనే ఉంటారు కానీ రావడం పాసిబుల్ కాదు కదండి. అలాంటి వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్ ఎల్స్ కాల్ చేసి ఏదైనా ఆర్డర్ చేసుకుంటే జస్ట్ షిప్పింగ్ ఛార్జ్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ రావులపాలెం అయితే. సరౌండింగ్ ఊర్లో ఒక టెన్ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందంటే కొంచెం దగ్గరలో ఉంటే one day delivery or else two day delivery. Ravulapalem అయితే ఖచ్చితంగా వన్ డేలో డెలివరీ అయిపోద్దండి, విత్ ఇన్ అవర్స్లో. సో ఇదైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా చెప్పండి, ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. అప్పుడప్పుడు అర్జెంటుగా ఏదైనా అకేషన్ ఉండొచ్చు, ఏదైనా గిఫ్టింగ్కి టైం లేకుండా అప్పటికప్పుడు వెళ్తారు కదా. సో ఎవరికన్నా పూజలు ఉన్నా, గిఫ్ట్ చేయాలనుకున్నా, ఇంట్లో వ్రతాలు ఉన్నా, బల్క్గా తీసుకోవాలనుకున్నా ఎలా అయినా కూడా మీ ఇంటికి తెచ్చిస్తారండి. సో ఈ సర్వీస్ అయితే మీరు కూడా ఉపయోగించుకోండి. Thank you.